ఉత్తమమైన కృపను మనం పొందుకున్నాం. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఈ రోజు ఉత్తమమైన వర్తమానాన్ని బోధిస్తున్నందుకే ప్రతి సంఘ శాఖకి కోపం. ఉత్తమమైన వర్తమానం బోధిస్తున్నందుకే హల్లెలూయా ప్రత్యక్షత లేని వాళ్ళు కూడా కోపం. ఉత్తమమైన వర్తమానం బోధిస్తున్నందుకే ఎంటే మెసేజ్ అని పేరులో ఉన్న నామకార్థంగా బాప్తీసం పొందిన ఏదో వర్తమానం అనే ముసుగులో ఉన్న వాళ్ళకు కూడా కోపం. ఎందుకో తెలుసా? వారు దీని కొరకు నిర్ణయించబడలా. హల్లెలూయా. ఎవరు ఈ రోజున ప్రభు యొక్క రాకడను గుర్తించే వాళ్ళు, ఎవరు ఎత్తబడతారో వారే రాకడను గుర్తించేవారై ఉన్నారు. హల్లెలూయా. ఈ వర్తమానమే లేకపోతే అసలు మేఘమే తెలియదు. తెలుసండి ఎవరికన్నా? హల్లెలూయా. ఈవెన్ ఈ రోజున వర్తమానంలో ఉన్న వాళ్ళకు కూడా చాలా మందికి నిజమైన ప్రత్యక్షత లేదు. ఈ వర్తమానము గురించి, ఈ మేఘమును గురించి నిజమైన బయలుపాటు లేదు. ఏమా? ఎందుకనగా ఇది ఉత్తమమైనది, ఏర్పరచబడిన వారికే కృప. దేవునికి స్తోత్రము కలుగును గాక. గమనించండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎంతో మంది ఎన్నో రకాలుగా, ఎన్నో విషయాలుగా, ఎన్నో విధాలుగా ఈ గడి వర్తమానం గురించి మాట్లాడొచ్చు. కానీ ఒకటి చెప్తా, ఒకటి నీకు నిశ్చయిత ఉండాలి. రెండు రెళ్ళు అంతా, రెండు రెళ్ళు అంతా, ఆ సరిగ్గా చెప్పండి, నాలుగేనా? రెండు రెళ్ళు అంతా నాలుగేనా? నాలుగేనా? కాదన్నాడు అనుకో ఎవరన్నా, ఎవరన్నా కాదన్నారనుకో, ఇప్పుడు నీ దగ్గరకు వచ్చి రెండు రెళ్ళు నాలుగు కాదు అని ఎవరన్నా అన్నారనుకో, ఏమంటావు? నమ్మేస్తావా? నమ్మేస్తావా? ఎందుకు నమ్ము? రెండు రెళ్ళు నాలుగేనని నీకు బాగా తెలుసా? హల్లెలూయా. ఎట్ట ఎట్ట చూసినా రెండు రెళ్ళు నాలుగేనా? హల్లెలూయా. అంటే దాని మీద నీకు పూర్తిగా నిశ్చయత, అవగాహన ఉంది. ఆమె ఇది క్రీస్తే అని అట్టి నిశ్చయత, బయలుపాటు, ప్రత్యక్షత నీకు ఇవ్వబడితే, హల్లెలూయా, ఆమేన్. ఎవరు ఎన్ని చెప్పినా రెండు రెళ్ళు నాలుగే అని ఎంత గట్టిగా చెప్తావో ఇది ప్రభు సుమే, మహిమ కలుగును గాక. నువ్వు నేర్చుకున్న దాన్ని అంత గట్టిగా పట్టుకుంటే దేవుడిచ్చిన బయలుపాటుని ఏం చేయాలా? నువ్వు దేవుడు నీకు ఇచ్చిన బయలుపాటు విషయంలో ఇంకా గట్టిగా పట్టుకోవచ్చు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక, కలుగును గాక. హల్లెలూయా. వింటున్నారా? ఈ రోజు దేవుని యొక్క ప్రత్యక్షత మనకు కావాలి, ఆయన బయలుపాటు మనకు కావాలి. దేవునికి స్తోత్రము కలుగును గాక.